ఎవరైతే swift విఎక్స్ఐలో less driven car, showroom track car, latest model car చూస్తున్నారా, అయితే ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ ఒక్కసారి చూసేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. Maruti Swift V X I two thousand twenty three December registration, అంటే పదహారు నెలల ఓల్డ్ వెహికల్ అండి. Only sixteen months old car, two thousand twenty three December registration అండి. కార్కి షోరూమ్ ట్రాక్ ఉంది, కంప్లీట్గా జెన్యున్ కార్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, చెక్ చేయించుకోవచ్చు. Two thousand twenty three December registration Maruti Swift V X I వెహికల్ని silver colour petrol engine car అండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను కార్ని, చాలా బాగుంది, ఒరిజినల్ వెహికల్. అండ్ చూసుకోండి ఒక్కసారి, నీట్గా ఉంది వెహికల్. పెట్రోల్ ఇంజన్, స్క్రాచెస్ కూడా తక్కువగా ఉన్నాయి, లేవు అసలు స్క్రాచెస్. ఒకసారి మీకు మీరు వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ పార్ట్ చూస్తున్నారు. లెస్ డ్రైవెన్ కార్, కేవలం ముప్పై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. మీటర్ రీడింగ్ కూడా చెక్ చేద్దాం మనం ఒకసారి. లెస్ డ్రైవెన్ కార్ కాబట్టి టైర్స్ కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు మీరు. అండ్ కార్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారండి, నెగోషియబుల్. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. ఈ కార్ పేపర్స్ కానీ ఫైనాన్స్ కానీ మొత్తం క్లియర్గా ఉంది. ఇన్సూరెన్స్ మాత్రం ఒకటి ఎక్స్పైర్డ్ ఉంది. అండ్ మనం ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుందాం. సారి ఇంటీరియర్ చూసుకున్నట్టయితే four power windows, lock unlock system, mirror adjustment system, steering adjustment system కూడా మనకి దీంట్లో అవైలబుల్ ఉందండి. స్టీరింగ్ని అడ్జస్ట్మెంట్ సిస్టమ్ కూడా ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వచ్చేసాయి. అండ్ దీంట్లో కస్టమరు సోనీ వాళ్ళ సోనీ టచ్ స్క్రీన్ కూడా పెట్టాడు. బ్యాక్ కెమెరా కూడా ఉంది ఇందులో, touch screen, back camera, music system కూడా చాలా బాగుంది. ఏసీ కూడా చిల్డ్గా వర్క్ అవుతుందండి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది, ఎందుకంటే షోరూమ్ ట్రాక్ వెహికల్ కాబట్టి ఇంత బాగా మెయింటైన్ చేశారు. అసలు ఏం వర్క్ కూడా లేదండి కార్కి, అంత బాగుంది. చూసుకోండి ఒక్కసారి మీరు. ఒకసారి మీటర్ రీడింగ్ చూసుకున్నట్టయితే లెస్ డ్రైవ్ అయిన కార్ అని చెప్పాను కదండి, ముప్పై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయింది. Thirty thousand thirty five thousand kilometers drive అయిన ఓన్లీ అండి. swift V X I మంచి మైలేజ్ కూడా ఇస్తుంది, ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. ఈ కార్ ఈ silver car Swift V X I car గురించి కనుక ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి వాళ్ళకి, Sri Sai cars వాళ్ళకి.